నమస్తే అండి. కేసీఆర్ గారికి మరోసారి హెల్త్ కండిషన్ సీరియస్ గా ఉన్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. అసలు ఎందుకు ప్రతిసారి ఈయనకి ఎలా అవుతుంది? ఎందుకంటే వయసు మీద పడి, మరి ముఖ్యంగా కేసీఆర్ గారు రాజకీయంగా ఓటమి పాలైన తర్వాత, ఆయన పార్టీ భయంకరంగా ఓడిపోయిన తర్వాత అప్పటి నుంచి ఏదో ఒక అనారోగ్య సమస్య ఆయన వెంటాడుతూనే ఉంది. ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టినటువంటి పరిస్థితి. ఎందుకు ఇలాగా? ఏనాడు కూడా అధికారంలో ఉన్నప్పుడు ఎనర్జెటిక్ గా కనిపించినటువంటి కేసీఆర్ గారు నాకేంటి అనే ఒక రకమైన గర్వంతో మాట్లాడేటటువంటి కేసీఆర్ గారు మరి అధికారం పోయిన తర్వాత నుంచి ఎందుకు పదే పదే అనారోగ్యం పాలవుతున్నారు? అసలు ఏం జరుగుతోంది? ఆయనకి ఓటమి ఏమన్నా వెంటాడుతుందా సంవత్సరం సంవత్సరం దాటిన తర్వాత కూడా అని చెప్పేసి విశ్లేషకులు మాట్లాడుతున్న నేపథ్యంలో వయస్సు అనేది కూడా వస్తుందమ్మా. ఈయన వయసు ఇప్పుడు డెబ్బై ఒక్క సంవత్సరాలు. డెబ్బై ఒక్క సంవత్సరాల వయసులో మనుషులు ఎలా ఉంటారు మనందరికీ కూడా తెలుసు. కానీ మీరు కంపేర్ చేయవచ్చు పక్క రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి చూసుకుంటే మన నారా చంద్రబాబు నాయుడు గారి వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో యువకుడు, డెబ్బై ఐదు సంవత్సరాల యువకుడు ఆయన అలా పనిచేస్తున్నాడు. ఏంటి చెప్తా ఆశ్చర్యపోతారు, మెట్లు టక్ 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 అలా ఎక్కేస్తారు. అరవై సంవత్సరాలు నిండిన తర్వాత మెట్లు ఎక్కాలంటే దేవుడు కనిపిస్తాడు. మోడీ గారికి ఏజ్ డెబ్బై నాలుగు సంవత్సరాలు. సో మోడీ గారి కంటే వయసులో పెద్ద చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అలా ఉన్నారు? ఎలాంటి వ్యసనాలు లేకపోవడం, దేనికి పెద్ద స్ట్రెస్ అవ్వకపోవడం, ఆయన జైల్లో పెట్టినా సరే కింగులో బతికినాడు. అది పరిస్థితి. నా నరేంద్ర మోడీ గారి సంగతి తెలిసిందే కదా, ఆయన ఎప్పుడు యాక్టివ్గానే ఉంటారు. ఆయన ఇప్పటివరకు ప్రధాని అయిన తర్వాత ఒక్కరోజు కూడా సెలవు తీసుకోలేదు. బేసిక్గా మనం కాలేజీకో జాబ్కి వెళ్తే కానీ సెలవు తీసుకుంటాం, కానీ ఆయన సెలవు తీసుకోలేదు ఇప్పుడు దాకా. అలా చేస్తాడు అన్నమాట ఆయన పని. ఒకరోజు ఇంకో కంట్రీలో ఉంటే ఒకరోజు ఇంకో కంట్రీలో ఉంటాడు, డిప్లొమేట్స్తో మాట్లాడుతూ ఉంటాడు, దేశ రాజకీయాలకు సంబంధించి మాట్లాడుతూ ఉంటాడు, అదేవిధంగా ఏమన్నా పరిశ్రమ అవన్నీ స్టార్ట్ చేస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి ఇనాగ్రేషన్స్ చేస్తూ ఉంటాడు. సో ఇక్కడ కేసీఆర్ గారి పరిస్థితి ఏంటంటే కొంచెం అలవాట్లు, అదేవిధంగా మేబీ అలాంటివి అయి ఉండొచ్చు, వయసు రీత్యా వచ్చినటువంటి అనారోగ్య సమస్యల్లానే మనం భావించాల్సి ఉంటుంది. ప్రతిదాన్ని రాజకీయ కోణంలో చూసి కిందకి లాగడం, దిగజారుడు వ్యాఖ్యలు చేయడం కరెక్ట్గా.